అనేది తీసుకొని ఆ వేస్ట్ ఎంత కాస్ట్ అయితే ఉంటుందో ఆ కాస్ట్కి మనం ఏదైనా ఐటమ్స్ ఇవ్వటం జరుగుతుంది మూడు జిల్లాల్లో జిల్లా కలెక్టర్ సపోర్ట్తో చాలా సక్సెస్ఫుల్గా స్వచ్ఛరథం అనేది జరిగింది నౌ హండ్రెడ్ మండల్స్లో ఈ స్వచ్ఛరధాన్ని ఎక్స్పాండ్ చేయాలనుకుంటున్నాము విత్ఇన్ స్పాన్ ఆఫ్ నెక్స్ట్ వన్ వన్ అండ్ హాఫ్ మంత్ రిక్వెస్ట్ ఆల్ ద డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ టు ఎక్స్పర్డీట్ ద ఇంప్లిమెంటేషన్ ఆఫ్ స్వచ్ఛరదం ఇన్ ద రిమైనింగ్ మండల్స్ సో అదేవిధంగా సార్ లిక్విడ్ వేస్ట్ అనేది ఎంత జనరేట్ అవుతుందో కూడా మనం ఒక అసెస్మెంట్ చేయడం జరిగింది ఈరోజు చూసుకున్నట్లయితే మన పంచాయత్స్లో గ్రే వాటర్ అండ్ బ్లాక్ వాటర్లో గ్రే వాటర్ వచ్చి ఆల్మోస్ట్ థర్టీన్ ల్యాక్ కేఎల్డీ బ్లాక్ వాటర్ వచ్చి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ సిక్స్టీన్ కేఎల్డీ జనరేట్ అవుతుంది ఈ గ్రే వాటర్ మేనేజ్ చేయడానికి మనం తీసుకున్న టూ త్రీ అప్రోచెస్లో వన్ మెయిన్ అప్రోచెస్ కిచెన్ గార్డెన్ సర్పి యొక్క సహాయంతో స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ కిచెన్ గార్డెన్స్ డెవలప్ చేస్తుంది బేసిక్గా ఇంటి వెనకాల ఇంటి పక్కన ఉన్న ప్లేసెస్లో కిచెన్ గార్డెన్ డెవలప్ చేసి ఆ ఇంటి నుంచి వచ్చే కిచెన్ వేస్ట్ వాటర్ని అక్కడ డైవర్ట్ చేసి ఆ కిచెన్ గార్డెన్ యూటిలైజ్ చేసుకునే విధంగా చేస్తున్నాము ద టార్గెట్ ఫర్ దిస్ ఇయర్ ఆల్మోస్ట్ టెన్ ల్యాక్స్ ఆల్మోస్ట్ ఎయిట్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్ అనేది అచీవ్ చేశారు రిమైనింగ్ కూడా సర్ప్ వన్ మంత్ లో అయిపోతుందని చెప్పారు అండ్ నెక్స్ట్ ఈజ్ మ్యాజిక్ డ్రైన్ మ్యాజిక్ డ్రైన్ ఎక్స్పెరిమెంటల్ గా ఎన్టీఆర్ డిస్టిక్ లో ఎన్టీఆర్ కలెక్టర్ గారు సోమవారం గ్రామ పంచాయతీలో కంప్లీట్ గా మ్యాజిక్ డ్రైన్ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది దాని తర్వాత ఒక త్రీ మంత్స్ దాన్ని మనం చెక్ చేసిన తర్వాత ఇప్పుడు ప్రతి పంచా సారీ ప్రతి జిల్లాలో ఒక నాలుగు పంచాయతీల్లో మ్యాజిక్ డ్రైన్ పెట్టాలి చెక్ చేయాలని చెప్పి అనుకున్నాము చాలా కలెక్టర్స్ మ్యాజిక్ డ్రైన్స్ యొక్క శాంక్షన్స్ ఇచ్చి మొదలు మొదలుపెట్టారు కొన్ని కలెక్టర్స్ ఇంకా పంచాయత్ ఐడెంటిఫై చేయాల్సి ఉంది ఐ రిక్వెస్ట్ డోస్ కలెక్టర్స్ టు ఇమీడియట్లీ ఐడెంటిఫై కంప్లీట్ మ్యాజిక్ డ్రైన్ పైలట్ ప్రాజెక్ట్ బై థర్టీ ఫస్ట్ ఆఫ్ అక్టోబర్ ఒకే రిక్వెస్ట్ మ్యాజిక్ డ్రైన్లో ఏంటంటే ఒక పంచాయతీలో ఒక డ్రైన్ ఇంకో పంచాయతీలో ఇంకో డ్రైన్ కాకుండా కంప్లీట్ ఒక పంచాయతీ హండ్రెడ్ పర్సెంట్ డ్రైన్స్ అని మ్యాజిక్ డ్రైన్గా మనం ఇంప్లిమెంట్ చేయాలి ఆ ఒక రిక్వెస్ట్ డిస్ట్రిక్ట్ కలెక్టర్స్కి ఇస్తున్నాను నెక్స్ట్ స్వీకల్సర్ ట్రీట్మెంట్ ప్లాంట్ ఆల్ ద సెవెంటీ సెవెన్ సబ్ డివిజన్స్లో ఒక ఎఫ్ఎస్టీపీ పెట్టాలని చెప్పేసి మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫండింగ్ కూడా ఇచ్చింది కలెక్టర్స్ అరవై తొమ్మిది ల్యాండ్స్ ఐడెంటిఫై చేసి ఇచ్చారు కాకపోతే అరవై తొమ్మిదిలో ఇరవై ఏడు ల్యాండ్స్ మాత్రమే ఫీజిబుల్ అని చెప్పి స్వచ్ఛంద్ర కార్పొరేషన్ అండ్ ఆర్డబ్ల్యూఎస్ డిసైడ్ చేసింది ఇంకా మనకి ఫిఫ్టీ వన్ ల్యాండ్స్ మనం ఐడెంటిఫై చేయాల్సి ఉందా సో ఐ రిక్వెస్ట్ ఆల్ ద కలెక్టర్స్ టు హెల్ప్ ఎక్స్పీడిట్ ద ఐడెంటిఫికేషన్ ఆఫ్ ల్యాండ్స్ అండ్ హౌస్ హోల్డ్ లెట్రిన్స్ కమ్యూనిటీ శానిటరీ కాంప్లెక్స్ స్వచ్ఛంద్ర కార్పొరేషన్ ఆల్రెడీ ఎవ్రీ మంత్ రివ్యూలో చెప్తున్నారు విత్ ఇన్ అ స్పాన్ ఆఫ్ నెక్స్ట్ వన్ మంత్ ట్రై టు కంప్లీట్ ఆల్ ద ఇండివిజువల్ హౌస్ హోల్డ్ లెట్రిన్స్ ఇంకా ఎక్కడైనా సరే కమ్యూనిటీ ప్లేసెస్లో కమ్యూనిటీ శాంటరీ కాంప్లెక్స్ కావాలి అన్న ఇండివిజువల్ హౌస్ హోల్డ్ లెట్రిన్స్ కావాలి అన్న తొందరగా శాంక్షన్స్ ఇచ్చి కంప్లీట్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం అండ్ వన్ మోర్ థింగ్ దేర్ ఈజ్ నో పేమెంట్ పెండింగ్ ఫర్ ఇండివిజువల్ హౌస్ హోల్డ్ లెట్రిన్స్ అండ్ కమ్యూనిటీ శాంటరీ కాంప్లెక్స్ ఆల్ ద వెండర్స్ హూ ఆర్ కన్స్ట్రక్టింగ్ ఇట్ హ్యాస్ బీన్ పెయిడ్ అండ్ ఓడిఎఫ్ ప్లస్ మోడల్ డిక్లరేషన్ మనం ఫోర్ క్వార్టర్స్లో ఏ ఏ డిస్ట్రిక్ట్ ఓడిఎఫ్ ప్లస్ మోడల్గా డిక్లేర్ చేయాలని చెప్పి అనుకున్నాము క్వార్టర్ వన్ క్వార్టర్ టూ ఆల్మోస్ట్ మనం అనుకున్న విధంగానే ప్రతి జిల్లా డిక్లరేషన్ చేయడం జరిగింది క్వార్టర్ త్రీ అండ్ అక్టోబర్ నుంచి డిసెంబర్ లోపల క్వార్టర్ ఫోర్ జనవరి నుంచి మార్చి లోపల డిక్లేర్ చేయాల్సిన డిస్ట్రిక్ట్స్ కూడా ప్లీజ్ గెట్ రెడీ అండ్ ఎన్ష్యూర్ దట్ ఓడిఎఫ్ ప్లస్ మోడల్ హండ్రెడ్ పర్సెంట్ డిక్లేర్ అయ్యే విధంగా మీ సపోర్ట్ కావాలి థ్యాంక్ యూ రిక్వెస్ట్ సెక్రటరీ ఇండస్ట్రీస్ టు కైండ్లీ టేక్ టేక్అప్ ది సర్కులర్ ఎకనామీ పాలిసీ రెస్పెక్టెడ్ సీఎం సార్ డిప్యూటీ సీఎం అండ్ ఆల్ ది మినిస్టర్స్ గుడ్ మార్నింగ్ సార్ నెక్స్ట్లైట్ సర్కులర్ ఎకనమీ గురించి మనం మాట్లాడడం జరిగింది బట్ దిస్ ఫస్ట్ టైం మన స్టేట్ ఒక సర్కులర్ ఎకనమీ పాలసీ తీసుకొచ్చి కాంప్రిహెన్సివ్గా దానికి సంబంధించిన ఇండస్ట్రీస్కు ఎలా ఇన్సెంటివ్ ఇచ్చి అది ప్రోత్సాహం చేయాలని పైన మనం ఈ ఈ ఒక పాలసీ తీసుకొచ్చాము లాస్ట్ మంత్ క్యాబినెట్ అప్రూవ్ చేసింది నెక్స్ట్ స్లైడ్ సో మన మన దగ్గర ఉన్న లెవెన్ సెక్టర్స్ ఇది నీతి ఆయోగ్ వాళ్ళు లెవెన్ సెక్టర్స్ ఐడెంటిఫైజ్ చేశారు ఎక్కడెక్కడ మనకు ఈ రీసైక్లింగ్ పాసిబుల్ వేస్ట్ ఆఫ్ వన్ పర్టికులర్ ఇండస్ట్రీ ఆర్ ద సెక్టర్స్ షుడ్ బి రా మెటీరియల్ ఫర్ అనదర్ అనదర్ సెక్టర్ అనే పైన మనం పెడుతున్నాము సో ఒక లెవెన్ సెక్టార్స్లో ఐడెంటిఫైస్ చేశారు స్టేట్ గవర్నమెంట్ అయితే ఐడెంటిఫైడ్ వన్ మోర్ సెక్టర్ ఇన్ అనిమల్ హస్బెండరీ సో దట్ ఇట్ కెన్ బికమ్ యూ లైక్ ఎక్స్ట్రా ఆల్సో మనం చేయవచ్చు అనేది నెక్స్ట్ లైట్ సో దిస్ ఇస్ ద ట్వల్వ్ సెక్టార్స్గా మనము అనుకున్నాము అనిమల్ హస్బెండరీ సెక్టర్ ఇస్ వాట్ అవర్ సిఎంఎస్ సైంటిఫైడ్ బిసైడ్స్ వాట్ నీతి సైంటిఫైడ్ సో దీంట్లో వస్తున్న ఆ ఇరవై ఐదు ప్రోడక్ట్స్ సంబంధించిన వరకు మనం ఫోకస్ చేసి దానికి పూర్తిగా వీ కెన్ ఏబుల్ టు బ్రింగ్ దట్ సి దట్ ఇట్ ఈస్ నాట్ హార్మింగ్ ద ఎన్విరాన్మెంట్ అండ్ అట్ ద సేమ్ టైం మనం దాన్ని ఇండస్ట్రీ పరంగా ఎలా మనము ప్రాసెస్ చేసి ఆ పర్టికులర్ ప్రోడక్ట్ని అనే పైన కూడా ఈ పాలసీ ఎన్విసేజ్ చేస్తుంది నెక్స్ట్ స్లైడ్ సో దిస్ ఈస్ ద ట్వంటీ ఫైవ్ ప్రోడక్ట్ సో వాట్ ఐ రిక్వెస్ట్ ద కలెక్టర్స్ కలెక్టర్ చూ చూడాల్సింది మీ ఏరియాలో ఉన్న మీ డిస్ట్రిక్ట్లో ఉన్న ఇండస్ట్రీస్లో ఏదో రా మెటీరియల్ కానీ లేకపోతే బై ప్రోడక్ట్ కానీ ఈ పర్టిక్యులర్ మెటీరియల్స్ వాడుతూ ఉంటే అది మనము ఎలా ఫైనల్గా తీసుకురావచ్చు అనే పైన బికాస్ కొన్ని డిస్ట్రిక్ట్స్ లైక్ అనకాపల్లి తర్వాత వైజాగ్ ఇటువైపు నార్త్ కోస్టు ఆంధ్ర అండ్ రాయలసీమలో మనకి ఇండస్ట్రీస్ ఎక్కువ ఉన్నాయి సో దానిని మనము వాళ్ళని ఎంటైర్ ఈ లైఫ్ సైకిల్ ఆఫ్ ది వేస్ట్ ఎక్కడ పోతుంది వాళ్ళు ఎలా ప్రాసెస్ చేస్తున్నారు చెన్నైకి పోతుందా బెంగళూరు పోతుందా హైదరాబాద్ పోతుందా అది మన దగ్గరనే మనం ఎలా వెళ్ళా ఈ వేస్ట్ ప్రాసెసింగ్ చేస్తే మనకు ఎలా వాల్యూ యాడ్ అవుతాయని కూడా చూడాలి నెక్స్ట్ స్లైడ్ సో దీని దీనికి సంబంధించిన వరకు విఆర్ గివెన్ యువ క్లియర్ అవుట్లే ఆల్సో ఏం చేయవచ్చు అనేది జనరేషన్ నుంచి కలెక్షన్ నుంచి అగ్రిగేషన్ అండ్ వేస్ట్ ఎక్స్చేంజ్ ట్రాన్స్పోర్ట్ ప్రాసెసింగ్ అండ్ డిస్పోజల్ ఈ ఆరు స్టేజెస్లో మీ దగ్గర ఉన్న ఇండస్ట్రీస్ ఎలా చేస్తున్నారని చూడండి సో మీకు పవర్ చేయ దానికోసం కోసం మనం ఒక గ్రీన్ స్టార్ రేటింగ్ కూడా పెడుతున్నాము సో దట్ కంట్రోల్ బోర్డ్ ద్వారా సార్ కూడా చెప్తారు పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ ద్వారా ఇది మనం ఎలా ఫార్ములైస్గా తీసుకొస్తామనేది సో మీరు ప్రతి ఇండస్ట్రీ దగ్గర అడగాలి నెక్స్ట్ స్లైడ్ సో మనం ఏం చెప్తున్నామంటే దీనికి సంబంధించిన వరకు పోలీసు కంట్రోల్ బోర్డు రిక్వైర్డ్ స్కిల్ స్కిల్ కూడా పెడతారు స్కిల్ ట్రైనింగ్ కూడా ఇండస్ట్రీస్గా యాస్ వెల్ ఎస్ ఎన్ ఎన్విరాన్మెంటల్ ఫర్ ఎగ్జాంపుల్ సింపుల్గా చెప్పాలంటే మనకు అయన్ స్క్రాప్ ఉన్నాయి దానికి అగ్రిగేటర్స్ ఉంటారు ఈ అగ్రిగేట్ చేసిన వాళ్ళు ఎక్కడ కలెక్ట్ చేసుకొని జిల్లాలో ఎక్కడ పెట్టుకొని అది అక్కడ నుంచి పక్క పక్క జిల్లాకు పోతుందా పక్క రాష్ట్రం పోతుందా అని చూడాలి సో సంబడి హ్యాస్ టు హ్యావ్ హ్యావే దిస్ వన్ మీ దగ్గర ఎక్కువ మంది ఉన్నారు ఇప్పుడు జిఎస్ కింద సో యూ కెన్ ప్రాపర్లీ అనలైజ్ ఫ్రమ్ వెరైటీస్ ఒరిజినల్ అండ్ వెరైటీస్ గోయింగ్ ఆల్సో నెక్స్ట్ స్లైడ్ సో మనము డిస్టిక్ ర్యాంకింగ్ కూడా చేయబోతున్నాము సీఎం గారు ఆదేశం ఇచ్చారు ఈ అక్టోబర్ టూ నుంచి ఒక డిస్టిక్ ర్యాంకింగ్ ఫర్ దిస్ పర్టికులర్ ఇండెక్స్ బికాస్ పాలసీ ఈ సెంస్ తీసుకొచ్చాం కాబట్టి నెక్స్ట్ సెమెస్టర్ నుంచి ఇది పూర్తి అవుతుంది సో మీ దగ్గర ఉన్న ఎంటైర్ ఇండస్ట్రీస్ వాళ్ళతో కూర్చొని వాళ్ళు ఎలా కంప్లీట్ చేస్తున్నారో చూడండి సో మనము నిన్న చెప్పినట్లు ఒక ఐదు క్లస్టర్స్ ఐటిఫైజ్ చేశాము కలెక్టర్స్ రిక్వెస్ట్